మీ పేరు లెటర్ డితో స్టార్ట్ అవుతుందా? డికి సంఖ్యాబలం 4. 4 అంటే తెలివి, రాహు ప్రభావం వల్ల నిజాయితీ, ఎంత కష్టమన్నా చేసే ఓపిక ఉంటుంది. బట్ డిలో కూడా అంటే 2026లో డి లెటర్ వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది. బట్ డిలో ఉండి కూడా కొన్ని లెటర్స్ అంటే పేరులో 6 అక్షరాలు ఉన్న దిలీప్ కానీ దినేష్ కానీ వీళ్ళకి మాత్రం కష్టాలు రెట్టింపు అవబోతాయి. సో దినేష్లో 6 అక్షరాలు ఉన్నాయి. 2026 అంటే 1, 1కి 6 పడదు. దీనివల్ల కోపం పెరుగుతుంది, ఏ పని చేసినా సక్సెస్ రాదు, డబ్బు ఖర్చు ఎక్కువ, యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం and severe health problems, unhappy ending of a life ఉంటాయి. అండ్ దినేష్లో 18 నంబర్ ఉంది. ఈ 18 నంబర్ వల్ల టెన్షన్స్ ఎక్కువ, ఆలోచన ఎక్కువ, ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. దీన్ని డైవర్స్ నంబర్ అంటాం. సో 18ని రక్తం కారుతున్న చంద్రుడు, చంద్రుడిలోంచి వెన్నెలు రావాలి. లైఫ్ ఎలా ఉండాలో అలా లేదు. సో దినేష్ పేరులో 2026లో కరెక్షన్స్ చేసుకోలేకపోతే they will have to face lot of problems. So మీ పేరు దినేష్ అయితే స్క్రీన్లో నంబర్స్ కాల్ చేసి try to take my appointment and meet me personally in Hyderabad, Kurnool or Tirupati.
మీ పేరులో దాగున్న బలం ఎంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ date of birth screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత numerology నిపుణులు kiran nehhrru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలంటే ఇప్పుడే అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9966000317, Kurnool 9133789199, Tirupati 8688157777.